Hi friends, welcome to K K V talks. ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి గురించి పరిచయం అక్కర్లేదు. అయితే మొన్ననే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నామినేటెడ్ పోస్టుల్లో భాగంగా విద్యార్థుల్లో నైతిక విలువలు పెంపొందించేందుకు ప్రభుత్వ సలహాదారుగా నియమించింది. అయితే గతంలో కూడా గత అంటే రెండు వేల పదహారులో టీడీపీ ప్రభుత్వ హయాంలో, అలాగే రెండు వేల ఇరవై మూడు ఆ టైంలో వైసీపీ హయాంలో కూడా ఈయన్ని అదే పోస్టుకి రిఫర్ చేశారు. కానీ చాగంటి కోటేశ్వరరావు గారు దానికి ఒప్పుకోలేదు. కానీ ఇప్పుడు కూడా ఒప్పుకుంటారా లేదా అనేది చర్చ సాగింది. అయితే మొత్తానికి చివరికి ఐదారు సంవత్సరాల్లో, అంటే ఆయనకి వయసు ఇప్పటికీ అరవై ఐదు సంవత్సరాలు కాబట్టి ఇంకా ఐదారు సంవత్సరాలు మాత్రమే నేను ఇలాంటి ప్రవచనాలు ప పనులు చేయగలను, కాబట్టి నేను అన్ని వేల మంది పిల్లల్ని కూర్చోబెట్టుకోలేను, ప్రభుత్వమే కూర్చోబెడితే పిల్లలకి నాలుగు మంచి మాటలు చెప్పి వాళ్ళల్లో నైతిక విలువలు పెంచడానికి నాకేం అభ్యంతరం లేదని ఒప్పుకోవడంతో నిజంగా చెప్పాలంటే ఏంటంటే తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అంతకు మించి సంతోషం నాకు ఏముంటుంది అంటూ కూడా చాగంటి కోటేశ్వరరావు గారు అన్నారు. అలాగే ప్రభుత్వం అప్పగించిన కర్తవ్యాన్ని స్వీకరిస్తున్నాను అని చెప్పేసి కూడా చెప్పారనమాట. మొదట పిల్లల్లో ఉన్న ప్రతిభను చిన్నతనంలోనే తల్లిదండ్రులు గుర్తించాలని చెప్పేసి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్తున్నారు. దాన్ని మెరుగు పెట్టాలి, అవతర అవసరమైతే ఒక గురువు దగ్గరికి పంపించి మెరుగు పెట్టాలి అని కూడా చెప్తున్నారు. మొత్తానికి ఈ బాధ్యత ఒప్పుకోవడంతో ఏంటంటే ముందుగా హర్షం వ్యక్తం చేస్తోంది తల్లిదండ్రులే అని చెప్పాలి.